Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ప్రతి మంగళ శుక్రవారాల్లో akashvani adilabad వంద పాయింట్ రెండు FM ద్వారా ప్రత్యక్ష ఫోన్ ఇన్ ద్వారా రైతన్నలు ఒక్కో అంశంపై అంటే వ్యవసాయం, పాడి పశువుల పెంపకం, కూరగాయల సాగు ఇట్లా ఎలాంటి సందేహాలున్నా ప్రత్యక్షంగా ఫోన్ చేసి తమ సందేహాలను నివృత్తి చేసుకునే అవకాశం కల్పిస్తుంది akashvani adilabad వంద పాయింట్ రెండు FM. అయితే ఇయ్యలటి అంశం వివిధ వానాకాలం పంటల్లో ప్రస్తుతం చేపట్టవలసిన మేలైన సస్యరక్షణ చర్యలు. రైతు సోదరులు ఈ అంశం గురించి మీకేమైనా సందేహాలుంటే ఫోన్ చేయొచ్చు. ఇప్పటి నుంచైతే ఏడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు మీరు అడిగే ప్రశ్నలు, సందేహాలకు సమాధానాలిస్తారు adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ బి రాంప్రసాద్. ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad కోడ్, రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. వాతావరణం adilabad జిల్లాలో ఇలా ఆకాశం నిర్మలంగా ఉండే, అక్కడక్కడ మబ్బులతో కప్పి ఉండే, గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై ఒక డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత ఇరవై నాలుగు డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యాయి. ఇక రాగల రెండు రోజుల్లో కూడా ఆకాశం నిర్మలంగా ఉండి ఒక మోస్తారు నుంచి తేలికపాటి వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. శ్రోతలు మీరు వింటున్నారు కిసాన్ వాణి. ఇది కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. వానాకాలంలో పండించే ఏ పంటలనైనా ఎప్పటికప్పుడు జాగ్రత్తగా చూసుకోవాల్సిందే. పంటలకు ఏ విధమైన నష్టం వాటిల్లకుండా తక్కువ ఖర్చుతో సేద్య పద్ధతులు గాని జీవ నియంత్రణ పద్ధతులు గాని ఉపయోగించి కొన్ని మేలైన సస్యరక్షణను పాటిస్తే ఈ వానాకాలంలో పంటలను అధిక దిగుబడులను సాధించవచ్చు. అయితే ఈ వానాకాలంలో వివిధ రకాల పంటల్లో ప్రస్తుతం చేపట్టవలసిన మేలైన సస్యరక్షలు ఏంటి, అందులో వచ్చే మీకేమైనా సందేహాలుంటే మీరు ఫోన్ చేసి మీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. కార్యక్రమానికి చేయవలసిన ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad కోడ్, రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. మీరు అడిగే ప్రశ్నలు, సందేహాలకు సమాధానం ఇవ్వడానికి adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ బి రాంప్రసాద్ గారు ఇప్పుడు స్టూడియోలో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ చెప్పండి, మరి ప్రస్తుతం వానాకాలంలో అయితే అక్కడక్కడ వరి కూడా సాగు చేస్తున్నారు, మొక్కజొన్న, సోయాబీన్ ఇట్లా వివిధ రకాల పంటలు ఉన్నాయి కదా. ముందుగల వరి పంటలో అక్కడక్కడ ఉల్లికోడు లేదా ఇంకా కాండం తొలిచే పురుగు సమస్యలు కనబడుతున్నాయి అట్లా, మరి వీటిని ఏ విధంగా నివారించవచ్చు?
అయితే ఈ సంవత్సరం ఏంటంటే ఈ కొన్ని చోట్ల ఈ వరి నాట్లు ఇప్పుడిప్పుడే పడ్డము, కొన్ని చోట్ల ఆల్రెడీ వేసుకోవడం కూడా జరిగింది.
హ్మ్. అవును.
సో అయితే ఏంటంటే జనరల్గా ఎప్పుడైతే ఆలస్యంగా నాట్లు వేసుకున్నప్పుడు ఏంటంటే మనకు ముఖ్యంగా ఈ తేమ వాతావరణము, ఆలస్యంగా నాట్లు వేసుకోవడము, ఇలాంటి పరిస్థితుల్లో ఏమవుతుందంటే వరిలో ఉల్లికోడు సమస్య, కాండం తులిచే పురుగు సమస్య అనేది మనకు కనబడుతుంది. అయితే ముఖ్యంగా ఖరీఫ్లో ఎక్కువ ఉల్లికోడు సమస్యనే బాగా కనబడుతుంది.
హ్మ్.
మనకు రబీలో మనకు కాండం తులిచే పురుగు సమస్య కనబడుతుంది. బట్ ఏంటంటే ఇప్పుడు ఆలస్యంగా నాటుతున్నాం కాబట్టి ఇవి రెండు మనము గమనించడం జరిగిందనమాట. సో దీనికి ఏంటంటే ముఖ్యంగా మరి ఎవరైతే ఇంకా నార్లు పీకి నార్లు మనం నాటేసుకునే స్టేజ్లో ఉన్నారో వాళ్ళు మాత్రం ఈ నారు మల్లోనే నారు పీకడానికి ఇప్పుడు ఒక నాలుగైదు రోజుల ముందే ఒక ఎనిమిది వందల నుండి ఒక కేజీ వరకు ఈ కార్బోఫిరాన్ త్రీ జీ గుళికలు వేసుకున్నట్టయితే చాలా వరకు ఈ ఉల్లికోడు సమస్య, కాండం తొలుచు పురుగు సమస్య అనేది మనం తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా ఇప్పుడు ఒకవేళ నాట్లు వేసిన దాంట్లో మనకి ఉల్లికోడు సమస్య కనబడితే మాత్రం కంపల్సరీగా మనము ఈ నాటు వేసుకున్నాక ఈ పదిహేను రోజుల తర్వాత, పదిహేను నుండి ఇరవై రోజుల తర్వాత ఈ ఉల్లికోడు సమస్య కనబడితే మాత్రం మనం ఈ కార్బోఫిరాన్ త్రీ జీ గుళికలు అయితే ఒక ఎకరానికి ఒక పది కేజీలు, అలాగే ఫిప్రోనిల్ గుళికలైనా కానీ వేసుకోవచ్చండి. సో దానికి ఎనిమిది కేజీలు గుళికలు వేసుకోవాలి.
హ్మ్.
అయితే ఏంటంటే చాలామంది రైతులు చేసే ఒక తప్పిదం ఏంటంటే ఈ గుళికలు వేసుకున్నప్పుడు కంపల్సరీగా నీళ్లు ఉండాలి. ఒక మూడు నుండి ఐదు సెంటీమీటర్లు నీళ్లు ఉండాలి.
హ్మ్.
ఈ నీళ్లు ఉన్నప్పుడే మనం గుళికలు వేసుకోవాలి. గట్లన్నీ మూసేసి ఉండాలి. ఈ లోపలకి కొత్త నీళ్లు రావద్దు, లోపల నీళ్లు బయటికి వెళ్ళకూడదు.
హ్మ్.
ఇలాంటి ఖచ్చితమైన ఇవి పాటిస్తేనే మనకేమవుతుందంటే గుళికల నుండి మందు మంచిగా పూర్తిగా కరిగిపోయి మనకు మొక్కకు పట్టి అప్పుడు మనము ఈ పురుగు అంటే ఈ ఈ పురుగు యొక్క నివారణ మనకు బాగా జరిగే అవకాశం ఉంటుందన్నమాట.
హ్మ్. కొత్త నీళ్ళు అంటే ఒకవేళ వర్షం పడితే?
వర్షం పడితే పర్లేదండి. అట్ట కాకుండా మనము బోర్లో పెట్టి బావిలోంచి నీళ్ళు తీసుకొని దీంట్లో తీసుకుంటే మాత్రం అట్లా దానివల్ల పనితనం అనేది తగ్గుద్ది అనమాట.
హ్మ్. ఆహా! తగ్గిపోతుంది.
అట్లాగా ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కాండం తొలిచే పురుగు అనుకోండి, కాండం తొలిచే పురుగు కూడా చాలామంది ఏం చేస్తున్నారంటే వట్టిగా ఏదో గుళికలు వేస్తున్నారు.
హ్మ్.
అట్లా గుళికలు వేయకుండా మన కాండం తొలిచే పురుగు కోసం అని చెప్పి లింగాకర్షక బుట్టలు మనకు మార్కెట్లో దొరుకుతున్నాయి వారికి సంబంధించి.
హ్మ్.
ఈ లింగాకర్షక బుట్టగా బుట్టను ఒక నాలుగు లేదా ఎనిమిది పెట్టామనుకోండి. సో అక్కడక్కడ మనం బుట్టలు పెట్టినట్టయితే కంపల్సరీగా ఈ బుట్టలలో ఈ కాండం తొలిచే పురుగు, రెక్కల పురుగు పడింది అంటే కంపల్సరీగా అక్కడ గుడ్లు పెడుతున్నాయని చెప్పి మనం కనుక్కొని దాన్ని బట్టి మనం ఈ గుళికలు కానీ లేకపోతే కార్టాపు హైడ్రోక్లోరైడ్ మందును రెండు గ్రాములు లీటర్ నీటికి పిచికారి చేయడము.
హ్మ్.
సో ఇలాంటివి చేసినట్టయితే మనం తొలి దశలోనే అలాగే ఈ వేప కషాయం కానీ వేప నూనె లాంటివి కూడా మనం పిచికారీ చేసుకున్నట్టయితే చాలా వరకు గుడ్లను చంపుకోవచ్చు, అలాగే లార్వాలను కూడా చంపుకునే అవకాశం ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మనం చేసుకోవచ్చు. అలాగే ఒకవేళ వీలైతే ఎవరైనా లైట్ ట్రాప్స్ కూడా పెట్టుకొని వాటిని వాటి ద్వారా కూడా అట్రాక్ట్ చేసి కూడా చాలా వరకు మనం తగ్గించుకోవచ్చు అన్నమాట. సో ఈ విధంగా ఏంటంటే మనము ఇంకోటి ఏంటంటే చాలామంది రైతులు చేసే తప్పిదం ఏంటంటే ఈ యూరియాతో పాటు ఆహ్, గుళికలేస్తారు. అట్లా వేయకూడదు.
హ్మ్.
గుళికలు ఎప్పుడు కూడా నీళ్ళు ఉన్నప్పుడే వేయాలి. యూరియా మాత్రం బురద పదంలోనే వేయాలి. సో, రెండు కలిపి వేయకూడదు.
రెండు కలిపి వేయొద్దు. హ్మ్.
అదొకటి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చాలామంది ఈ ప్రొఫెనోఫాస్ కానీ, లేకపోతే లాంబ్డా సైలోత్రిన్ కానీ, లేకపోతే క్లోరోపైరిపాస్ కానీ అలాంటి పెద్ద పెద్ద మందులు యూజ్ చేస్తారు తొలి దశలోనే.
హ్మ్.
సో దయచేసి అలాంటి మందులు కూడా పిచికారీ చేయకూడదు. దానివల్ల ఏంటంటే మిత్రపురుగులు అన్నీ కూడా చనిపోతాయి కాబట్టి, సో శత్రుపురుగులు విపరీతంగా పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి, సో ఈ కొన్ని పద్ధతులు మనము కొన్ని చేయకూడనివి, కొన్ని చేసేటివి చూసుకున్నట్టయితే సో ఈ రెండు పురుగుల వల్ల తొలి దశలో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే అవకాశం ఉంటుందన్నమాట మనకి.
హ్మ్. అంటే ఇప్పుడు ఈ ఉల్లికోడు, కాండం తొలిచే పురుగు రెండిటికి వర్తిస్తుంది.
వర్తిస్తుంది.
మరి అట్లయితే పాము పొడ తెగులు వస్తే దీనిని ఏ విధంగా నివారించవచ్చు?
ముఖ్యంగా ఏంటంటే పాంపొడు తెగులు రైతులు ఇక్కడ గుర్తించాల్సింది ఏంటంటే ఈ పొలం గట్ల మీద ఉన్న గడ్డి మీదనే తెగులు ఉంటుంది మనకి.
హ్మ్.
ఈ పాంపొడు తెగులు సంబంధించిన తెగులు కారకాల శిలీంద్ర బీజాలు ఉంటాయి.
హలో, నమస్తే, మీ పేరు చెప్పండి.
హలో హలో మేడం, నా పేరు శంకర్,
ఎక్కడి నుంచి? శంకర్ గారు, యాపలగూడ.
యాపల యాపలగూడ.
చెప్పండి.
సార్ నమస్కారం.
నమస్తే, చెప్పండి.
నేను సోయా పోసాను,
హ్మ్.
ఉమ్, చెప్పండి. ఓకే.
అది కాండం తొలుసు పురుగు మొత్తము పొరలు మొత్తము ఆడిపోతున్నాయి సార్.
అవును, దాంట్లో ఏంటంటే కాండం ఈగ లోపలికి వెళ్ళిపోయి మొత్తం అది లార్వా అంతా తినేస్తున్నది. మీరు చీల్చి చూస్తే ఆ, అదే మొత్తం చీల్చి చూస్తే పురుగు కనబడుతుంది.
చూశాను, ఆ పురుగు కనబడుతున్నది. అవును సార్,
అంత కాండం అంతా డొల్లలా ఉన్నది, అవునా కదా?
అవును అవును పొలాలు.
ఇది ఇది ఏంటంటే మీరు ఏం మందులు కొట్టకుండా తొలి దశలోనే ఇప్పుడు మనము ఈ ఎల్లో స్టిక్కీ ట్రాప్స్ అంటే ఎల్లో కార్డ్స్ ఉన్నాయి కదా, జిగురు పూసిన అట్టలు, అలాగే వైట్ జిగురు పూసిన అట్టలు మార్కెట్లో దొరుకుతున్నాయి మనకు. అవి ఒక ఎకరానికి ఒక పది పదిహేను పెట్టారనుకోండి, కాండపు ఈగ అనేది అన్నీ అంటుకొని చనిపోతాయి.
అవును సార్.
ఇప్పుడు మన ఇంట్లో ఉన్న ఈగలానే ఉంటుంది ఆ ఈగ, ఆ ఈగలన్నీ కూడా అంటుకొని చచ్చిపోతాయి. తర్వాత ఏంటంటే ఈ వేప నూనె కానీ వేప కషాయం కానీ పిచికారీ చేసుకోవాలి తొలి దశలోనే. సో ఈ ఇంకా ఇప్పుడు ఇవి చేసుకోవాలి యాక్చువల్గా.
ఇప్పుడు ఫస్ట్ టైం కొట్టాలా?
కానీ ఇప్పుడు ఏంటంటే బాగా ఉధృతి ఉంటే మాత్రం మీరు ఈ ఈ కొరాజెన్ మందు ఉంది కదా, క్లోరాంట్రినిప్రోల్, అది పాయింట్ త్రీ ఎంఎల్ లీటర్ నీటికి. లేకపోతే ఇంకా బాగా ఉధృతి ఎక్కువగా అనిపిస్తే మాత్రం ఈ బీటా సైఫ్లూత్రిన్ ఇమా ఇమిడాక్లోపిడ్ మందు రెండు కాంబినేషన్లో ఉంటుంది. అదైతే ఒకటి పాయింట్ రెండు ఐదు ఎంఎల్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవచ్చు. బట్ ఏంటంటే మీరు సోయాబీన్ రెగ్యులర్గా వేస్తున్నారు కాబట్టి ఈ పురుగు కంపల్సరీ వస్తుంది కాబట్టి ముందు జాగ్రత్తగానే ఈ yellow sticky traps, white sticky traps పెట్టుకుంటూ వేప కషాయము, వేప నూనె తొలి దశ నుండే మీరు పిచికారీ చేసుకున్నట్టయితే ఈ ప్రాబ్లం రాదు మనకి.
ఇప్పుడు ఇప్పటిదాకా మందు కొట్టలేదు, ఇది ఫస్ట్ కొట్టాలి ఇప్పుడు.
సో ఇప్పుడు మందు కొట్టాలి కాబట్టి ఇప్పుడైతే వేప నూనెతోటి ఈ కొరాజిని కలిపి కొట్టండి, మంచి కంట్రోల్ అవుతుంది.
కంట్రోల్ అయితే
వీలైతే ఇంకా ఒక వన్ మంత్ వరకు, వన్ అండ్ హాఫ్ మంత్ వరకు ఇంకా సోయాబీన్ ఉండే అవకాశం ఉంది కాబట్టి సో ఎల్లో స్టిక్కీ ట్రాప్స్ కూడా పెట్టుకోండి, ఒక పది పదిహేను పెట్టుకోండి ఎకరానికి.
దానివల్ల పెట్టుకుంటే మీకు తెల్లదోమ కూడా కంట్రోల్ అవుతుంది, ఈ పల్లాకు తెగులు కూడా కంట్రోల్ అయిపోతుంది దానివల్ల.
ఎకరానికి పది పది ఇది ఎన్నిసార్లు కొట్టాలి మందు దీనికి?
దీనికైతే ఇప్పుడు కొట్టండి మందు,
ఎప్పుడు కొడతా? మళ్ళీసారి పదిహేను రోజులకు కొట్టానా లేకుంటే ఇరవై రోజులకు?
మందు ఇప్పుడే మళ్ళీ కొట్టకండి, రిపీట్ చేయకండి మందు.
హ్మ్.
మందు గురించి కాకుండా నేను చెప్పింది వినండి. ఎల్లో స్టిక్కీ ట్రాప్స్ ఎకరానికి ఒక పది పదిహేను పెట్టండి.
ఓకే.
పెడితే మీరు మళ్ళీ మందు కొట్టాల్సిన అవసరం ఏర్పడకుండా ఉంటుంది అనమాట అట్లా. ఓకే.
చెప్పండి సార్.
అయితే ఇప్పుడు ఈ పాంపొడి తెగులు గట్ల మీదనే ఉంటుంది కదా, ఈ గట్ల నుండే మనకు శిలీంద్ర బీజాలు వస్తాయి.
హ్మ్.
ఇది చాలామంది రైతులు గమనించారు యాక్చువల్గా మనకి.
హ్మ్.
సో దీనివల్ల ఎక్కడైతే ఈ నీళ్లు కొంచెం ఎక్కువ ఆగి, అలాగే నీళ్ళు ఎక్కువ పెట్టడము, తర్వాత ఏంటంటే ఎక్కడైతే కొంచెం మనకి వర్షపు నీరు ఆగి గాలి ఆడక ఎక్కడైతే ఉంటుందో అటువంటి పరిస్థితుల్లో మనకేంటంటే పాంపొడి తెగులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది అనమాట.
హ్మ్.
అంటే వాతావరణ పరిస్థితులు కూడా అనుకూలించినట్టయితే.
హ్మ్. అనుకూలించినట్లయితే. హ్మ్.
సో ఈ పాంపొడి తెగులు వచ్చినప్పుడు మనకేంటంటే ఆ ఈ కింద ఆ కాండం పైన పాము పొడ లాంటి మచ్చలు వస్తాయి.
హ్మ్.
దానివల్ల అది తర్వాత ఆ మచ్చలన్నీ కూడా ముదిరినాయి అనుకోండి, సో దానివల్ల మనకేంటంటే ఈ మనకి కంకి రాదనమాట. సో ఈ విధంగా నష్టం జరుగుతుంది కాబట్టి దీన్ని తొలి దశలో గమనించుకున్నట్టే మనం ఏం చేయాలంటే ఈ మొక్క అంటే ఈ వరి పొలంలో నీళ్లు తీసేసి మొదళ్ళ దగ్గర ఈ ఎగ్జాకొనజోలు రెండు ఎంఎల్ లీటర్ నీటికి, లేదా ఈ వాల్డామైసిన్ అనే మందు దొరుకుద్ది మార్కెట్లో, అది షీత్మార్ అని చెప్పి దొరుకుతుంది, అదైతే రెండు ఎంఎల్ లీటర్ నీటికి, లేదా మనకి ఇంకా టిల్ట్ అంటే ప్రొపికనోజోల్ అనే మందు ఉంటుంది, అదైతే ఒక వన్ ఎంఎల్ లీటర్ నీటికి.
హ్మ్. హ్మ్.
అయితే ఇది పిచికారీ చేసినప్పుడు రైతు సోదరులు మొదల దగ్గర పిచికారీ చేసుకుంటూ వీలైతే గట్ల పైన కూడా పిచికారీ చేయాలి. సో ఈ విధంగా మనం చేసుకున్నట్టయితే ఈ వరిలో వచ్చే ఈ పాంపొడి తెగులను సమగ్రంగా నివారించుకోవచ్చు అనమాట.
పాము పొడ తెగులు నివారించుకోవచ్చు. అయితే ఇప్పటివరకు వరిలో వచ్చే తెగుళ్ళ గురించి చెప్పింది కదా, మరి ఒకవేళ మొక్కజొన్నలో కత్తెర పురుగు నివారణకు ఎటువంటి చర్యలు తీసుకోవాలా?
ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఈ మధ్యన చూసుకున్నట్టయితే మన కత్తెర పురుగు ముఖ్యంగా adilabad జిల్లాలో కానీ, చుట్టుపక్కల నిర్మల్లో కానీ, మంచిర్యాలలో కానీ ఎక్కడైతే ఈ ఖరీఫ్లో వేసిన మొక్కజొన్న కొన్ని కొన్ని చోట్ల మొక్కజొన్న వేయడం జరిగింది.
హ్మ్.
ఆల్రెడీ కత్తెర పురుగు కూడా ఆశించడం జరిగింది అనమాట. సో ఈ కత్తెర పురుగు ఏంటంటే ముఖ్యంగా మొక్కజొన్న అచ్చంగా అంటే ఏక పంటగా మొక్కజొన్న వేస్తే ఎక్కువ మొత్తంలో వచ్చే అవకాశం ఉంది.
హ్మ్.
అట్లా కాకుండా ఎవరైతే రైతులు మొక్కజొన్నను అంతర పంటగా వేస్తారనుకోండి, అంత వేరే పంటతో పాటు, అప్పుడు కొంచెం తక్కువ ఉంటుంది అనమాట దీని యొక్క ప్రభావం.
అంటే వేరే పంటతో పాటు. హ్మ్. హ్మ్.
సో ముఖ్యంగా కత్తెర పురుగు వస్తుందని చెప్పి చాలామంది రైతులకు తెలుసు కాబట్టి సో ఎక్కడైతే ఏక పంటగా వేస్తారో కంపల్సరీగా ముందు జాగ్రత్తగానే దీనికి సంబంధించిన లింగాకర్షక బుట్టలు మార్కెట్లో దొరుకుతాయి మనకి కత్తెర పురుగు సంబంధించి.
హ్మ్. హ్మ్.
ఈ లింగాకర్షక బుట్టలు పెట్టుకొని మనము ఎకరానికి ఒక ఎనిమిది చొప్పున అక్కడక్కడ లింగాకర్షక బుట్టలు పెట్టుకుంటూ ఈ ముందు జాగ్రత్తగానే ముందు మనకి ఈ వేప కషాయం కానీ వేప నూనె కానీ మనము బుట్టల్లో రెక్కల పురుగులు పడడంగా పెంట పడిన వెంటనే పిచికారీ చేసినట్టయితే ఈ చాలా వరకు కత్తెర పురుగు యొక్క ఉధృతి అనేది మనం తగ్గించుకోవచ్చు.
హ్మ్.
సో మరి ఆల్రెడీ ఇప్పుడు కొన్ని చోట్ల కత్తెర పురుగు ఆశించింది కాబట్టి ఇక ఇప్పుడు రసాయన మందులు మనం పిచికారీ చేయాల్సిన అవసరం ఏర్పడితే మాత్రం రసాయన మందుల్లో ముఖ్యంగా ఈ ఎమామెక్టిన్ బెంజోయేట్ చాలా బాగా పనిచేస్తుందండి.
హ్మ్.
ఇదైతే పాయింట్ ఫైవ్ గ్రామ్స్ లీటర్ నీటికి వాడుకోవచ్చు.
అలాగే క్లోరాంట్రిన్ ఫ్లోర్ అంటే కొరాజెన్ అనే మందు కూడా ఈ పాయింట్ ఫోర్ ఎంఎల్ అంటే ఎకరానికి ఎయిటీ ఎంఎల్ పిచికారీ చేసుకుంటే సరిపోతుంది.
హ్మ్.
అట్లా కాకుండా ఒకవేళ బాగా ఉధృతి ఉందనుకుంటే మాత్రం అక్కడ మనం ఈ డెలిగేట్ అంటే స్పైంటోరామ్ అని చెప్పి మార్కెట్లో దొరుకుతుంది మందు, అదైతే పాయింట్ ఫైవ్ ఎంఎల్ లీటర్ నీటికి పిచికారీ చేసుకున్నట్టయితే ఈ కత్తెర పురుగును మనము ఈజీగా నివారించుకోవచ్చు అండి. అయితే ఈ రసాయన మందులు పిచికారీ చేసేటప్పుడు మాత్రం మార్చి మార్చి పిచికారీ చేసుకున్నట్టయితే బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ముందుగా మనం ఏంటంటే లింగాకర్షక బుట్టలు పెట్టినట్టయితే ఇక ఇంత ఇబ్బంది కూడా ఉండదు మనకు. సో ఈ విధంగా కత్తెర పురుగును మనం నివారించుకోవచ్చు.
హ్మ్. దాదాపుగా ఇవి అన్ని పంటలకు ఉపయోగపడతాయి కదా లింగాకర్షక బుట్టలు.
లింగాకర్షక బుట్టలు ఏదైతే ఎక్కడైతే ఈ వివిధ పంటల్లో బుట్టలు ఉన్నాయనుకోండి, దానికి సంబంధించిన ఈ ల్యూర్స్ కూడా దొరుకుతాయి.
హ్మ్. హ్మ్. అవును.
అది ఉన్నట్టయితే మనం పెట్టుకున్నట్టయితే, మీరు ఇందాక ఇంట్రడక్షన్లో చెప్పారు జీవ నియంత్రణ పద్ధతులు అని, ఇవన్నీ జీవ నియంత్రణ పద్ధతుల్లాగా వస్తాయి అన్నమాట మనకి.
జీవ నియంత్రణ. హ్మ్. కిందికి వస్తాయి. హ్మ్. అయితే మొక్కజొన్నలో ఇప్పుడు ఈ కత్తెర పురుగు కాకుండా బ్యాక్టీరియా ఎండు తెగులు కూడా కొన్ని చోట్ల గమనించడం జరిగిందన్నారు. దీనికి ఎటువంటి చర్యలు చేపట్టాలా?
అయితే ఈసారి ఏంటంటే వర్షాలు మంచి సమృద్ధిగా వర్షాలు పడుతూ వాతావరణము తేమతో కూడుకున్న వాతావరణము, కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే ఈ ఎడతెరిపి లేకుండా వర్షాలు పడడం వల్ల కూడా కంటిన్యూస్గా కొన్ని చోట్ల అంటే ముఖ్యంగా మనకు adilabad చుట్టుపక్కల కానీ, తర్వాత నిజామాబాదు, కామారెడ్డి అటువంటి ప్రాంతాల్లో ఈ బ్యాక్టీరియా ఎండు తెగులు అనేది గమనించడం జరిగిందనమాట.
హ్మ్.
సో ఈ బ్యాక్టీరియా ఎండు తెగులు వచ్చినప్పుడు ఎట్లా రైతులు గమనించవచ్చు అంటే కింద ఆకులన్నీ కూడా స్టార్టింగ్లో నెమ్మదిగా ఎండిపోవడము, కాండం మీద కూడా నల్లటి మచ్చలు ఏర్పడము, తర్వాత ఏంటంటే ఈ కాండము ఎక్కడైతే కొంచెం ఎండిపోయిందో అక్కడ మనం కోసి చూసినట్టయితే అంటే చీల్చి చూసినట్టయితే మనకు ఇది బాగా స్మెల్ రావడము, అంటే మనం భరించలేని స్మెల్ రావడము.
హ్మ్. హ్మ్.
సో ఇది ఇలాంటిది మనం గమనించినట్టయితే ఇది బ్యాక్టీరియా ఈ కాండం కుళ్ళు తెగులనగా గుర్తించి, సో దీనికి ఏం చేయాలంటే రైతు సోదరులు చేయాల్సింది ఏంటంటే పంట మార్పిడి ఒకటి కంపల్సరీగా చేసుకోవాలి. తర్వాత పొటాషియం ఎరువులను కొంచెం మంచిగా వేసుకోవాలి.
హ్మ్.
తర్వాత ఏంటంటే ముఖ్యంగా నీరు ఉండ నిలవకుండా ఉంచుకోవాలి ఫీల్డ్లో. సో అది నీళ్ళు ఎప్పటికప్పుడు వర్షపు నీళ్ళు తీసేసి ఇట్లా చేసుకున్నట్టయితే మనము కొంచెం ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. దాంతోపాటు ఏంటంటే ఒకవేళ ఇక ఈ తెగులు ఉధృతి ఎక్కువగా ఉన్నట్టయితే ఈ మనకు ఈ బ్లీచింగ్ పౌడర్ మార్కెట్లో మన కిరాణా షాప్లో దొరికే బ్లీచింగ్ పౌడర్ని ఒక రెండు గ్రాములు లీటర్ నీటికి కలిపి ఈ మొదళ్ళ దగ్గర మొక్క మొదళ్ళ దగ్గర పిచికారీ చేసుకోవచ్చు. ఆ విధంగా కూడా మనం తగ్గించుకోవచ్చు.
హ్మ్.
లేదు అంటే మనము అది పిచికారీ చేసే పరిస్థితి లేదు అనుకుంటే మాత్రం ఈ ఎకరానికి ఒక నాలుగు కేజీల బ్లీచింగ్ పౌడర్ను కొంచెం కొద్దిగా ఇసుకలో కలుపుకొని సాళ్ళ మధ్యలో కూడా వేసుకున్నట్టయితే మనం చాలా వరకు ఈ బ్యాక్టీరియా కాండం కుళ్ళు తెగును నివారించుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి.
హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటి.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులును, అది కూడా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటితో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
ఇది akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. శ్రోతలు మీరు వింటున్నారు కిసాన్ వాణి కార్యక్రమంలో ప్రత్యక్ష ఫోన్ ఇన్. ఇయ్యాల వివిధ వానాకాలం పంటల్లో ప్రస్తుతం చేపట్టవలసిన మేలైన సస్యరక్షణ గురించి చెప్తున్నారు adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ బి రాంప్రసాద్. రైతు సోదరులు, ఈ అంశం గురించి మీకేమైనా సందేహాలుంటే మీరు కూడా ఫోన్ చేసి మీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. కార్యక్రమానికి చేయవలసిన ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad కోడ్, రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. అయితే ఇప్పుడు సోయాబీన్ కూడా ఎక్కువగా సాగు చేస్తున్నారు కదా సార్, సోయాబీన్లో వచ్చే కాండం తొలిచే ఈగను మరియు తెల్లదోమను ఎలా నివారించుకోవాలి?
అయితే ఇందాక కూడా మనం డిస్కస్ చేసాం కదండి, ఒక రైతు ఫోన్ చేశారు ఆల్రెడీ.
అవును, కాండం తొలిచేది.
సో ఈ కాండం తులిచే ఈగ అయితే ఏంటంటే ఈ తొలి దశలో ఉండే, ఎందుకంటే మనకి మనకి adilabad జిల్లాలో కానీ ముఖ్యంగా చుట్టుపక్కల ఈ నిర్మల్ కానీ తర్వాత నిజామాబాద్, కామారెడ్డి ఇట్లా చాలా జిల్లాల్లో మనకి సోయాబీన్ అనేది ఒక ప్రధానమైన పంటగా ఉంది కాబట్టి సో దీన్ని విచ్చలవిడిగా మందులు కొట్టకుండా సో ముఖ్యంగా ముందు జాగ్రత్తగానే ఈ yellow sticky traps, white sticky traps పెట్టుకొని ఈ వేప నూనె లాంటి మనం ముందు జాగ్రత్తగా మనం చేసుకున్నట్టయితే సో ఈ రెండింటిని మనము అరికట్టడం తగ్గించుకోవచ్చు అనమాట.
తగ్గించుకోవచ్చు.
సో ఈ విధంగా రైతులందరూ కూడా దీన్ని పాటిస్తున్నట్టయితే ఈ మనం ఎందుకంటే సోయాబీన్ మనం తినే పంట కాబట్టి సో దీనిలో మనకు కలుషితమయ్యే అవ్వకుండా ఇలాంటి జాగ్రత్తలు చేసుకున్నట్టయితే బాగుంటుంది అనమాట.
అవును. ఇందులో మరి ఇప్పుడు ఇలా కాండం తొలిచే ఈగ కాకుండా ఏమైనా వేరే తెగుళ్ళు ఏమైనా వస్తే ముందుగా
ముఖ్యంగా ఏంటంటే తెగుళ్ళు కూడా వస్తాయండి. జనరల్గా ఇప్పుడు మనకి సోయాబీన్ ఏంటంటే ఈ పూత అలాగే కాత టైంకి వచ్చేసింది. ఇప్పుడు చాలా చోట్ల మనకు పూతకు వచ్చింది, కాత కూడా వస్తున్నాయి కాబట్టి ముఖ్యంగా మరి వాతావరణం కూడా మనకు రోజు అడపాదడపా వర్షాలు కూడా పడుతున్నాయి, తేమ వాతావరణం ఉంది, సో చల్లని వాతావరణం ఉంది కాబట్టి ఇలాంటి వాతావరణంలో మనకు తెగుళ్ళు కూడా వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఏంటంటే ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు కానీ యాంత్రక్నోస్ అని యాంత్రక్నోస్ అని తెగులు వచ్చినట్టయితే మనకి ఏంటంటే కాయ మీద కూడా మచ్చలు వస్తాయి అనమాట. సో దీనివల్ల ఏంటంటే మనకు కాయ మీద మచ్చలు వచ్చినట్టయితే ఈ లోపల గింజ మీద కూడా నల్లగా మచ్చ అయిపోయి అది మార్కెట్లో రేటు పడిపోయే అవకాశం ఉందన్నమాట.
సో దీని ఇవన్నీ తెగుళ్ళు మనకు కంపల్సరీగా వస్తాయని చెప్పేసి రైతులందరికీ కూడా తెలుసు. సో దీన్ని ఏం చేయాలి, ముందు జాగ్రత్తగానే మనము ఈ మరి ఈ వర్షాలు తగ్గుముఖం పట్టిన తర్వాత ఇప్పుడు ఎలాగో పూత ఖాతాలో ఉంది కాబట్టి ఈ ఆ మచ్చలం రాకుండానే, అంటే ముందు జాగ్రత్తగానే పంట మీద తెగులు రాకముందే ఒకసారి జాగ్రత్తగా పడి మనం ఏంటంటే తెగుళ్ళ మందులు, ముఖ్యంగా ఈ ప్రొపికొనజోల్ అయితే వన్ ఎంఎల్ లీటర్ నీటికి, లేదా కార్బన్డిజం ప్లస్ మ్యాంకోజెబ్ అయితే ఒక రెండు పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి, లేదా ఓన్లీ కార్బన్డిజం అయితే ఒక గ్రాము లీటర్ నీటికి కలిపి ముందు జాగ్రత్తగానే ఈ తెగులు రాకముందే ఒకటి రెండు సార్లు తెగుళ్ళ మందు పిచికారీ చేసుకున్నట్టయితే చాలా వరకు తెగులు రాకుండా ఉండే అవకాశం ఉంటుంది అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ విధంగా మనం పంటను చివరి వరకు కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
కానీ ఒక్కసారి తెగులు వచ్చాక, తెగులు బాగా స్ప్రెడ్ అయ్యాక తెగుళ్ళు మందును పిచికారీ చేసినట్టయితే దాని తెగుళ్ళను అరికట్టడం చాలా ఇబ్బంది అనమాట.
తగ్గించుకోవడం హ్మ్. ఇబ్బంది అవుతుంది.
సో ఇది రైతులు ముఖ్యంగా గమనించి ముందు జాగ్రత్తగానే ఇప్పుడు పిచి పిచికారీ చేసుకుంటే బాగుంటుంది.
అయితే ప్రస్తుతం ప్రత్తి పంటలో కూడా పేనుబంక, తామర పురుగు లేదా పచ్చదోమ కూడా ఆశించి నష్టపరుస్తున్నాయి అన్నారు కదా రైతన్నలు కూడా. మరి వీటికి ఎలాంటి సస్యరక్షణ చర్యలు చేపట్టాలా?
ముఖ్యంగా ఏంటంటే ప్రస్తుతం కూడా పత్తిలో మనకు మన adilabad జిల్లాలో కానీ చుట్టుపక్కల జిల్లాలో పత్తి ఇప్పుడు ఆల్మోస్ట్ నలభై నుండి యాభై రోజుల దశలో ఉంది మనకి.
హ్మ్.
సో ప్రస్తుతం ఏంటంటే కురుస్తున్న వర్షాలు కానీ అడపదడప ఈ ఎండలు వల్ల కూడా ఈ రసం పీల్చే పురుగుల్లో ముఖ్యంగా మనకి ఈ పచ్చదోమ కానీ తామర పురుగు, పేనుబంక అనేది కనబడుతున్నది యాక్చువల్గా.
హ్మ్.
సో వీటి వల్ల ఏంటంటే తో మనకి ఈ మొక్క గిడసబారిపోవడం జరుగుతుంది, మొక్క పెరుగుదల కుంటుపడిపోతుంది, ఆకులన్నీ డొప్పలుగా అయిపోతాయి.
హ్మ్.
సో దీనివల్ల ఈల్డ్ అనేది అంటే దిగుబడి అనేది తగ్గిపోయే అవకాశం ఉంటుంది అన్నమాట. సో ఇది కంపల్సరీగా ప్రతి సంవత్సరము వచ్చే ప్రాబ్లమే ఇది. సో దీనికి ముందు జాగ్రత్తగానే రైతులు ఏంటంటే ఈ పంటలో ఈ పురుగులు చూడగానే వెంటనే మందులు కొడుతున్నారు.
హ్మ్.
సో ఇట్లా రసాయన మందులు కొట్టకుండా వాళ్ళు ఎసిఫేటు, మోనో లాంటి రసాయన మందులు కొట్టకుండా ఈ వేప కషాయం కానీ వేప నూనె కానీ పిచికారీ చేసుకుంటూ మార్కెట్లో yellow, blue, white sticky traps మూడు రంగుల అట్టలు దొరుకుతాయి మనకు, ఎల్లో, బ్లూ, వైట్.
హ్మ్. హ్మ్.
ఈ మూడు రకాల రంగుల అట్టలను ఎకరానికి ఒక పది పది చొప్పున మూడు పెట్టినట్టయితే చాలా వరకు ఈ రసం పీల్చే పురుగుల తాకి నుండి పంటను కాపాడుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట.
కొంచెం సహజ పద్ధతిలో కూడా తగ్గించుకుంటే మంచిదేమో.
మంచిగా ఉంటుంది.
హ్మ్.
తర్వాత ఏంటంటే ఈ మధ్యన ఏంటంటే మనకి ఈ solar light trap, U V solar light trap వచ్చింది మార్కెట్లోకి.
హ్మ్.
ఈ యూవీ సోలార్ లైట్ ట్రాప్లు పెట్టామనుకోండి మనము, సో ఎకరానికి ఒక రెండు నుండి మూడు చొప్పున పెట్టినట్టయితే చాలా వరకు ఈ రసం పీల్చే పురుగుల్లో ముఖ్యంగా పచ్చదోమ, అలాగే తామర పురుగు, తెల్లదోమ, వీటితో పాటు ఏంటంటే ఈ తర్వాత లద్దె పురుగులు, ముఖ్యంగా ఈ పోగ లద్దె పురుగు కానీ, ఆ తర్వాత ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగుకు సంబంధించిన రెక్కల పురుగులు కానీ, వీటిలో రెక్కల పురుగులు కూడా పడే అవకాశం ఉంది కాబట్టి సో ఇలాంటి సోలార్ లైట్ ట్రాపులు పెట్టుకున్నట్టయితే ఖర్చు బాగా తగ్గు తగ్గి విషయం అన్నమాట ఇది ఇలాంటివి.
హ్మ్.
అలాగే వీటితో పాటు ఏంటంటే మనము ఈ కాండానికి మందుపూత పద్ధతి కూడా మనం చెప్తున్నాము.
హ్మ్.
ఇప్పుడు మేము మా మా వ్యవసాయ విశ్వవిద్యాలయం నుండి ఈ కాండానికి మందుపూత పద్ధతి ఇదేంటంటే ఈ కాండానికి మందుపూత అంటే ముప్పై, నలభై ఐదు, అరవై రోజుల్లో మూడు సార్లు కాండానికి పైన ఉన్న లేత కాండం భాగంలో మనము పూ మందు పూత పోయాలి.
హ్మ్.
ఈ మందు పూతకి ఏంటంటే మోనోక్రోటోపాస్ ఒక భాగం అయితే నా నాలుగు భాగాలు నీళ్లు, అంటే ఒకటి ఇష్టు నాలుగు నిష్పత్తిలో ఇది మనము.
హ్మ్. నాలుగు.
అలాగే ఇప్పుడు ఈ ఫ్లోనికామిడ్ అంటే ఉలాలా అని చెప్పి మార్కెట్లో దొరుకుతుంది. అదైతేనేమో ఒకటి ఇష్టు ఇరవై నిష్పత్తిలో, అంటే ఒక భాగము ఉలాలా అయితే ఇంకో ఇరవై భాగాలు నీళ్లు.
హ్మ్.
సో ఈ విధంగా మనము కలిపి మందు ద్రావణాన్ని తయారు చేసుకొని కాండం లేత పైభాగాన మనం మందు పూసినట్టయితే ఈ రసం పీల్చే పురుగుల యొక్క ఉధృతి పూర్తిగా తగ్గిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఈ పద్ధతి ద్వారా ఏంటంటే మెయిన్గా మన ఖర్చు తగ్గుతో పాటు మిత్రపురుగుల సంఖ్య అనేది మనం బాగా పెంచుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే మన మిత్రపురుగులు ఎక్కువ మొత్తంలో ఉన్నట్టయితే మనకు చాలా వరకు శత్రు పురుగులు అదుపులో ఉంటాయి కాబట్టి సో ఈ విధంగా రైతులు ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నమాట.
హ్మ్.
సో ఈ విధంగా చేసుకుంటేనే రైతులకు నాలుగు డబ్బులు మిగిలే అవకాశం ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
అట్లా
అంటే కనిపించిన ఏదైనా మందు కానీ తెగులు కనిపిస్తే మందులు కొట్టకుండా ఇలా తక్కువ ఖర్చుతో కూడా హ్మ్.
ఇలాంటి ప్రత్యామ్నాయ ప్రత్యామ్నాయ పద్ధతులకు వెతుక్కోవాలి.
ఎత్తుకోవాలి. అయితే ఇప్పుడు ఇవి కాకుండా ప్రతి పంటలో ఇంకా ఎలాంటి తెగుళ్ళు ఆశించే అవకాశం ఉంది? దీనికి ముందస్తుగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలా?
ముందస్తుగా చూడాలంటే ఇందాక మనం సోయాబీన్లో చెప్పుకున్నట్టే పత్తిలో కూడా కంపల్సరీగా ఇప్పుడు వర్షాలు తగ్గుముక్కు పడ్డాయి కాబట్టి సో తెగుళ్ళు కూడా వచ్చే అవకాశం ఉంది.
హ్మ్. అవును.
ముఖ్యంగా ఆకుల మీద మచ్చలు, బ్యాక్టీరియా ఆకు మచ్చలు అని చెప్పేసి, లేకపోతే ఒకవేళ కాయ తయారైందంటే కాయల కుళ్ళు తెగులు ఇలాంటివన్నీ వస్తాయి కాబట్టి ముందు జాగ్రత్తగానే ఇందాక సేమ్ సోయాబీన్లో చెప్పినట్టు ఒకటి రెండు సార్లు మనకు పత్తి మీద కూడా ఈ తెగుళ్ళ మందులు పిచికారీ చేసుకున్నట్టయితే చాలా వరకు తెగుళ్ళు రాకుండా ముందు జాగ్రత్త పడవచ్చు అనమాట మనం.
హ్మ్. హ్మ్. అంటే ఇంకా వేరే రకాలుగా ఉంటాయి. దీనికి కూడా సేమ్ లింగాకర్షక బుట్టలు కానీ వేప నూనె అవసరం ఇవే ఉంటాయి.
దీనికి లింగాకర్ష పుట్టాలండి తెగుళ్ళ మందులు తెగుళ్ళ తెగుళ్ళ మందులు పిచికారీ చేసుకోవాల్సిందే వీటికి.
హ్మ్.
వేరే ఈ ప్రత్యామ్నాయ పద్ధతులు ఏమి లేవు తెగుళ్ళకి.
ఏం లేవు. అయితే ప్రతి పంటలో ఇంకా గులాబీ రంగు పురుగు అందరికీ తెలిసిన విషయమే. ఇది ఒకవేళ గులాబీ రంగు కాయతొలుచు పురుగు ఒకవేళ రాకుండా ముందే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలా?
ప్రస్తుతం ఏంటంటే ఈ మనకు ఒకవేళ వర్షాలు కంటిన్యూస్గా పడితే గులాబీ రంగు కాయతొలుచు పురుగు రాదు జనరల్గా ఆగస్టు మాసంలో.
హ్మ్.
కానీ అట్లా కాకుండా వర్షాలు అడపాదడపా పడకుండా మనకు అడపదడప ఉంటూ మధ్యాహ్నం ఎండ ఎండలు బాగా మంచిగా పడు కాస్తున్నాయి అనుకోండి.
హ్మ్.
సో ఎండలు బాగా మనకు ఉంటే మాత్రం మళ్ళీ గులాబీ రంగు పురుగు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట.
తక్కువ. హ్మ్.
సో గులాబీ రంగు పురుగు ఏంటంటే ఇప్పుడు గుడ్డి పువ్వు రూపంలో వస్తుంది.
అవును.
సో దీన్ని మనం అరికట్టుకోవాలంటే, దీన్ని చూసుకోవాలి అంటే మనం ఈ లింగాకర్ష బుట్టలు కంపల్సరీగా పెట్టుకోవాలి. ఈ లింగాకర్ష బుట్టలు ఎకరానికి నాలుగు కానీ ఎనిమిది కానీ పెట్టుకున్నట్టయితే ఈ బుట్టల్లో రాత్రి వచ్చి పురుగులు పడతాయి కాబట్టి రాత్రే మనకు తెలుస్తుంది కాబట్టి సో మనం దీన్ని బట్టి మనము ఈ ఈ వేప నూనె కానీ వేప కషాయం కానీ వాటితో పాటు ప్రొఫెనోఫాస్ అయితే రెండు ఎంఎల్ లీటర్ నీటికి, లేదా క్లోరోపైరిఫాస్ అయితే రెండు పాయింట్ ఐదు ఎంఎల్, లేకపోతే ఈ థయోడికార్బన్ అనే మందు అయితే ఒకటి పాయింట్ ఐదు గ్రాములు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మందులను ఏంటంటే మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ పిచికారీ చేసుకోవాలి. సో దీన్ని ఎందుకు పిచికారీ చేసుకోవాలంటే చాలా వరకు ఈ గుడ్లు మనకు కనబడవు కాబట్టి ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగు సంబంధించిన గుడ్లన్నీ కూడా మనం నాశనం చేయడానికి ఈ రసాయన మందులు పిచికారీ చేయాలి వేప దాంతోపాటు.
హ్మ్.
ఇంకోటి ఇందాక మనం అనుకున్నట్టు ఏంటంటే ఈ యూవీ సోలార్ లైట్ ట్రాప్ అని చెప్పి మార్కెట్లో దొరుకుతుంది. ఇది ఇది మనకు ఒక నాలుగు వేలు ఉంటుంది ఖర్చు.
హ్మ్.
సో ఇదేంటంటే ఎకరానికి ఒక రెండు నుండి మూడు యూవీ సోలార్ లైట్ ట్రాప్లు పెట్టుకున్నట్టయితే ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగు యొక్క రెక్కల పురుగులు కూడా కుప్పలు కుప్పలుగా పడే అవకాశం ఉంది కాబట్టి సో ఈ విధంగా మనము మందులకు వెళ్లకుండా చాలా వరకు ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగును అరికట్టుకునే అవకాశం ఉంటుంది.
హ్మ్.
సో ఈ విధంగా ఏంటంటే మనం గులాబీ రంగు కాయతొలుచు పురుగు రాకుండా ముందు జాగ్రత్త చర్యలు మనం ఇట్లా తీసుకోవచ్చు అనమాట.
హ్మ్.
సో ఈ విధంగా అలాగే ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా పత్తిలో ఇప్పుడు మనకి ఎప్పుడైతే ఈ వర్షాలు పడకుండా అడపాదడప ఎండలు బాగా ఉన్నట్టయితే, అంటే మధ్యలో డ్రై స్పెల్ అంటాము.
హ్మ్.
సో ఇలాంటి సిచ్యువేషన్లో ఏంటంటే చాలామంది రైతులు కేవలం ఏదో అప్పుడు ఆ తెగుళ్ళ మందు కానీ పురుగు మందులు ఉన్నట్టే పురుగుకు సంబంధించిన మందులు కొడతారు. సో అట్లా కాకుండా ఏంటంటే వాటితో పాటు ఈ పోషకాలు ముఖ్యంగా ఏంటంటే మార్కెట్లో మనకు మూడు పంతొమ్మిది అని చెప్పేసి లేకపోతే పదమూడు సున్నా నలభై ఐదు అని చెప్పేసి పోషకాలు దొరుకుతాయి. ఈ పోషకాలను కంపల్సరిగా అడపాదడప మనము రసాయన మందుతో పాటు కలిపి పిచికారీ చేసుకున్నట్టయితే ఇప్పుడు ఎప్పుడైతే మనం ఫర్టిలైజర్ ఇచ్చే పరిస్థితి లేదు కాబట్టి పైనుండి పోషకాలు ఇచ్చుకుంటూ అంటే మొక్కకు దానికి పోషకం ఇచ్చుకుంటూ అలాగే రసాయన మందులు మనం ఇచ్చుకున్నట్టయితే సో అటు మనకి మొక్కానికి బల బలము వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు ఈ పురుగులు తెగులు కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. సో ఈ విధంగా ఏంటంటే పత్తిలో కంపల్సరీగా ప్రతి రైతు కూడా ఇలా ఈ విధంగా పైపాటుగా పోషకాలు కూడా పిచికారీ చేసుకోవాలి.
అన్ని పంటలకి హ్మ్.
అన్ని పంటలకు కూడా వర్తిస్తుందండి ఇది. సో ఈ విధంగా మనం చేసుకున్నట్టయితే మన ప్రస్తుతం అయితే పత్తిలో ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి రాబోయే రోజుల్లో మరి ఇంకా గులాబీ రంగు కాయతొలుచు పురుగు సంబంధించి ఇప్పుడే ఇప్పటి లింగాకర్షక బుట్టలు పెట్టినట్టయితే సో రైతులు రాకుండా నివారించడానికి అవకాశం ఉంటుంది అన్నమాట.
హ్మ్. రాకుండా నివారించుకోవచ్చు. ఇదే పత్తి కానీ, సోయాబీన్ కానీ, మొక్కజొన్న కానీ, వరి కానీ ఈ నా అన్ని పంటల్లో
వరి కానీ అన్ని పంటల్లో ఈ విధంగా కొన్ని జాగ్రత్తలు ఎక్కువ మొత్తంలో మనకి మోతాదు మించి ఈ పోషకాలు అంటే యూరియా పొటాష్లు మోతాదు మించి కూడా వేయకుండా జాగ్రత్తగా సమగ్ర యాజమాన్య పద్ధతులు పాటించినట్టయితే సో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే అవకాశం ఉంటుందన్నమాట.
హ్మ్. వేయకుండా. ధన్యవాదాలు సార్. ఇప్పుడు ఈ వివిధ వానాకాలం పంటల్లో ప్రస్తుతం చేపట్టవలసిన మేలైన సస్యరక్షణ గురి చర్యల గురించి వివరించినందుకు.
Thank you అండి.
अरे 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 क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ?
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ।
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
ఇది ఇయాల్టి కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం.